రెండు కాళ్ళ పెగ్గువు నీవు, కడుపు చెల్ల దూకేసినావు, కక్కేదాకా కిక్కిచ్చినావు. ఎంత సక్కగున్నవే లక్ష్మి, ఎంత సక్కగున్నవే. లెక్కలేని కిక్కువు నువ్వు, లివరికేమో బొక్కెట్టినావు, అయినా గాని నన్ను వదిలిపోవు. ఎంత సక్కగున్నవే లక్ష్మి, ఎంత సక్కగున్నవే. మందు బాటిలు నువ్వు చేత పట్టుకుంటే ఎంత సక్కగున్నవే. పాత మందుకు నువ్వు మత్తంటి నేర్పావు, ఎంత సక్కగున్నవే. మందుకు డబ్బులు లేక ఏడ్చేటి తాగుబోతు ఎదురొచ్చి నా పెళ్ళ మెడలో పుస్తేలాగా ఎంత సక్కగున్నవే లక్ష్మి, ఎంత సక్కగున్నవే. గాజు గ్లాసులోన మందు చుక్కలాగా, మందు చుక్కలోకి మటను ముక్కలాగా ఎంత సక్కగున్నవే లక్ష్మి, ఎంత సక్కగున్నవే. మేకప్ వేసిన మ్యాన్షన్ హౌస్ లాగా ఎంత సక్కగున్నవే. సిగ్గుపడుతున్న సిగ్నేచరు లాగా ఎంత సక్కగున్నవే, ఎంత సక్కగున్నవే లక్ష్మి, ఎంత సక్కగున్నవే.